Makara Rasi January 2024. మకర రాశి రాశి చక్రంలో 10వ రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల కింద జన్మించిన వ్యక్తులది మకర రాశి అవుతుంది. ఈ రాశి వారికి జనవరి నెల 2024లో ఎలా ఉండబోతోందో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ఈ నెల ఈ రాశి వారికి కొన్ని ముఖ్యమైన వ్యవహారాలు, ప్రయత్నాలు సానుకూల పడతాయి. నిత్య జీవితంలో యాక్టివిటీ పెరుగుతుంది. ముఖ్యమైన పనులు, వ్యవహారాలు చురుగ్గా సాగుతాయి. వృత్తి ఉద్యోగాల్లో బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. బంధుమిత్రులతో సాన్నిహిత్యం పెరుగుతుంది. ఒక కార్యక్రమంలో ఇష్టమైన వారిని కలుసుకుంటారు. దూర ప్రయాణాలను చివరి క్షణంలో వాయిదా వేసుకునే అవకాశం ఉంది. ఇంట బయట బాధ్యతలు పెరుగుతాయి. వ్యాపారాలు కొత్త పుంతలు తొక్కుతాయి. సతీమణితో కలిసి వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. ఆదాయానికి ఆరోగ్యానికి డోకా ఉండదు. అనవసరపు ఖర్చులతో ఇబ్బంది పడడం జరుగుతుంది. కొందరు మిత్రులు డబ్బుకు ఒత్తిడి తేవడం జరుగుతుంది. ఈ సమస్యలు కేవలం తాత్కాలికమేనని గమనించండి. వృత్తుల వారికి శ్రమించే కొలది కీర్తి, ఆదాయం ఉంటాయి. దైవ కార్యాల పట్ల ఆసక్తి కనపరుస్తారు. కుటుంబీకుల నుంచి వ్యతిరేకత ఎదుర్కొంటారు. ప్రతి విషయంలోనూ సహనంతో వ్యవహరించాల్సి ఉంటుంది. పెద్దల ఆరోగ్యం గురించి ఎంతో కలవరపడతారు. ముఖ్యమైన వ్యవహారాలలో విజయం సాధిస్తారు. ఆసక్తికర సమాచారం అందుతుంది. బంధువులతో సత్సంబంధాలు నెలకొంటాయి. ఆర్థికంగా కొంత బలం చేకూరి రుణాలు తీరుతాయి. నిరుద్యోగుల కృషి ఫలిస్తుంది. స్థిరాస్తి వివాదాల నుంచి గట్టెక్కుతారు. నూతన వ్యక్తుల పరిచయం ఉత్సాహాన్ని ఇస్తుంది. వాహన గృహ యోగాలు, వ్యాపారాలలో అనుకున్న లాభాలు అందుతాయి. ఉద్యోగాలలో సమస్యలు తీరుతాయి. పారిశ్రామిక వర్గాల యత్నాలు సఫలమవుతాయి. మొదటి వారంలో ఆర్థిక విషయాలన్నీ విజయవంతమయ్యే అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగాలలో ముఖ్యమైన సమస్యలను అధిగమించి అధికారులకు దగ్గరవుతారు. వ్యాపారాలు ఆశాజనకంగా సాగిపోతాయి. కుటుంబ సమేతంగా ఆలయాలను సందర్శిస్తారు. పిల్లలు విజయాలు సాధిస్తారు. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. ఆర్థిక సమస్యల నుంచి చాలా వరకు బయటపడతారు. ఆర్థిక లావాదేవీలకు, స్పెక్యులేషన్, షేర్లకు దూరంగా ఉండడం మంచిది. సతీమణి నుంచి శుభవార్తలు అందుతాయి. నిరుద్యోగులకు సమయం అనుకూలంగా ఉంటుంది. ఆశించిన సమాచారం అందుతుంది. ఈ రాశిలో రాహువు ప్రవేశించినందువల్ల వాహన ప్రమాదాలతో జాగ్రత్తగా ఉండాలి. పరిచయస్తుల కారణంగా డబ్బు నష్టం జరిగే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాల్లో గణనీయమైన పురోభివృద్ధి సాధిస్తారు. వన సమారాధనలో పాల్గొంటారు. సన్నిహితుల నుంచి ఆహ్వానాలు అందుకుంటారు. ఆకస్మికంగా ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. ఇంతకాలం మీరెదురు చూస్తున్న అవకాశాలు మిమ్మల్ని వరిస్తాయి. దంపతుల మధ్య కొత్త విషయాలు చర్చకు వస్తాయి. ఆర్థికంగా కొంత అనుకూల స్థితి ఉంటుంది. సన్నిహితులతో ముఖ్య విషయాలు చర్చిస్తారు. చిన్ననాటి సంఘటనలు గుర్తుకు తెచ్చుకుంటారు. నూతన వ్యక్తుల పరిచయం సంతోషం కలిగిస్తుంది. కాంట్రాక్టర్లకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. సోదరుల నుంచి పిలుపు అందుతుంది. వాహన యోగం. వ్యాపారాలలో చిక్కులు తొలగి లాభాల బాటలో పయనిస్తారు. ఉద్యోగాలలో మీకు ఎదురుండదు. కళారంగం వారికి సన్మానాలు జరుగుతాయి. వృత్తి ఉద్యోగాలలో ఆశించిన పురోగతి ఉంటుంది. ఆదాయానికి ఆరోగ్యానికి లోటుండదు. ఇంట బయట గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ప్రముఖులతో పరిచయాలు పెంపొందుతాయి.
సంతానం విషయంలో శుభవార్తలు అందుతాయి. సన్నిహితుల సహాయ సహకారాలతో ముఖ్యమైన వ్యవహారాలను పూర్తి చేస్తారు. ఆర్థిక సంబంధమైన ఒత్తిళ్ల నుంచి బయటపడతారు. వ్యాపారాలు నిలకడగా సాగుతాయి. కుటుంబ జీవితం హ్యాపీగా సాగిపోతుంది. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. రెండవ వారంలో ఉద్యోగ జీవితంలో మాటకు విలువ పెరుగుతుంది. మీ సలహాలు, సూచనలను అధికారులు పాటించి ప్రయోజనం పొందుతారు. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన ఫలితాలు ఉంటాయి. కొత్త ఆలోచనలు, కొత్త వ్యూహాలు అమలు చేస్తారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి కాస్తంత ఉపశమనం లభిస్తుంది. 1-2 ప్రధానమైన ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవడం శ్రేయస్కరం. కుటుంబ జీవితం ఆనందంగా సాగిపోతుంది. అందరితో కలిసి విందు వినోదాల్లో పాల్గొంటారు. స్త్రీలు నరాలు, ఎముకలు, దంతాలకు సంబంధించిన సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. కాంట్రాక్టర్లకు రావాల్సిన బిల్లులు మంజూరవుతాయి. సహోద్యోగులతో పరిచయాలు బలపడతాయి. అవివాహితుల ఆలోచనలు పలు విధాలుగా ఉంటాయి. మరింత రాబడి పొందుతారు. ఇంట్లో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. కొత్త నిర్ణయాలు తీసుకుంటారు. మీ సత్తా చాటుకుని అందరిలోనూ గుర్తింపు పొందుతారు. వాహనాలు, ఆభరణాలు సమకూర్చుకుంటారు. విద్యార్థులకు ముఖ్య సమాచారం అందుతుంది. వ్యాపారాలు సాఫీగా సాగుతాయి. విస్తరించే యత్నాలు సఫలం. ఉద్యోగులు విధుల్లో సమర్థతను చాటుకుంటారు. చాలా వరకు హాయిగా, ఆనందంగా గడిచిపోతుంది. పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయి. ఆదాయం, ఆరోగ్యం అనుకూలంగా ఉంటాయి. కుటుంబ వ్యవహారాలు చక్కబడతాయి. సతీమణితో కలిసి వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. వృత్తి ఉద్యోగాల్లో కొత్త బాధ్యతలను చేపడతారు. ఉద్యోగాల్లో చాలా వరకు అనుకూల వాతావరణం ఉంటుంది. దూరపు బంధువుల నుంచి శుభవార్తలు అందుతాయి. వ్యాపారాలు లాభాల బాట పడతాయి. ఆర్థిక లావాదేవీలు అనుకూలిస్తాయి. మూడో వారంలో వృత్తి ఉద్యోగాల్లో పదోన్నతులకు అవకాశం ఉంది. వ్యాపారాల్లో కూడా ఆర్థికంగా పైచేయిగానే ఉంటారు. తోబుట్టువులతో ఆస్తి వివాదం నుంచి బయటపడతారు. ఆర్థిక ప్రయత్నాల్లో విజయం సాధిస్తారు. కొన్ని ఆలోచనలు, నిర్ణయాలు కార్యరూపం దాలుస్తాయి. సమయం అనుకూలంగా ఉంటుంది. కొన్ని ముఖ్యమైన వ్యవహారాల్లో కుటుంబ పెద్దల సలహాలు తీసుకోవడం వల్ల ఉపయోగం ఉంటుంది. నిరుద్యోగులకు అవకాశాలు అందివస్తాయి. దైవ కార్యాల్లో ఎక్కువగా పాల్గొంటారు. అవివాహితులకు సరైన జోడీ దొరికే అవకాశం ఉంది. వ్యాపారపరంగా మరో కొత్త అడుగు ముందుకు వేస్తారు. పనిలో నైపుణ్యం సాధించేందుకు ప్రయత్నించండి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. స్త్రీలు వన సమారాధనలో పాల్గొంటారు. నూతన పరిచయాలు, వ్యాపకాలు అధికమవుతాయి. శుభవార్త శ్రవణం. దీర్ఘకాలికంగా ఎదుర్కొంటున్న సమస్యల నుంచి విముక్తి పొందుతారు. భూ సంబంధిత వివాదాలు పరిష్కారమవుతాయి. ఆరోగ్యం కుదుట పడుతుంది. విద్యార్థులకు ఊహించని అవకాశాలు. వాహన యోగం. వ్యాపారాలలో చికాకులు తొలగుతాయి. ఉద్యోగులకు ఉత్సాహవంతంగా గడుస్తుంది. పారిశ్రామిక వర్గాలకు నూతనోత్సాహం. పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. తలపెట్టిన వ్యవహారాల్లో కొద్దిగా ఆటంకాలు ఎదురైనా వాటిని పట్టుదలగా పూర్తి చేస్తారు. అధికారుల నుంచి, కుటుంబ సభ్యుల నుంచి కొత్త బాధ్యతలు మీద పడతాయి.
వృత్తి వ్యాపారాల్లో శ్రమ ఎక్కువ, ఫలితం తక్కువ అన్నట్టుగా ఉంటుంది. ఉద్యోగ పెళ్లి ప్రయత్నాల్లో ఆశించిన స్పందన ఉంటుంది. ఆరోగ్యం విషయంలో అశ్రద్ధ పనికిరాదు. కుటుంబ జీవితం ప్రశాంతంగా సాగిపోతుంది. ఆర్థిక పరిస్థితి సామాన్యంగా ఉంటుంది. దైవ కార్యాల్లో పాల్గొంటారు. చివరి వారంలో ఉద్యోగంలో ప్రాభవం, ప్రాధాన్యం పెరిగే అవకాశం ఉంది. రోజంతా బిజీగా సాగిపోతుంది. ఉద్యోగానికి సంబంధించి శుభవార్తను వింటారు. జీతభత్యాలు బాగా పెరిగే అవకాశం ఉంది. నిరుద్యోగులకు మంచి ఆఫర్ అందే సూచనలు ఉన్నాయి. అన్ని రంగాల వారికి అనుకూల వాతావరణం నెలకొని ఉంటుంది. ఆర్థిక పరిస్థితి చక్కబడుతుంది. ఉద్యోగరీత్యా ప్రయాణాలకు అవకాశం ఉంది. వృత్తి జీవితం కూడా సాఫీగా సాగిపోతుంది. తొందరపాటు నిర్ణయాల వల్ల ఇబ్బంది పడతారు. ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఉమ్మడి వ్యవహారాలు, ఆర్థిక లావాదేవీలు సమర్థవంతంగా నిర్వహిస్తారు. స్త్రీలకు షాపింగ్ వ్యవహారాల్లో మెలకువ అవసరం. నూతన వ్యక్తులతో పరిచయాలు, వ్యాపకాలు మీ ఉన్నతికి నాంది పలుకుతాయి. మీ బంధువుల కోసం ధనం అధికంగా ఖర్చు చేస్తారు. మీ సంతానం అత్యుత్సాహం ఇబ్బందులకు దారితీయవచ్చు. కొన్ని వివాదాలు తీరి ఊపిరి పీల్చుకుంటారు. స్థలాలు, వాహనాలు కొంటారు. వేడుకల్లో పాల్గొంటారు. సోదరుల నుంచి శుభవర్తమానాలు అందుతాయి. నిరుద్యోగుల దీర్ఘకాలిక కృషి ఫలిస్తుంది. సేవా కార్యక్రమాలపై ఆసక్తి చూపుతారు. వ్యాపారాలలో ముందడుగు, ఉద్యోగులకు ఉన్నత హోదాలు, విధుల్లో అవాంతరాలు తొలగుతాయి. కళాకారులకు మరిన్ని అవకాశాలు రావచ్చు. గృహానికి కావలసిన వస్తువులను కొనుగోలు చేస్తారు. దూర ప్రయాణాలలో వస్తువుల పట్ల మెలకువ అవసరం. అవివాహితుల్లో నూతనోత్సాహం చోటు చేసుకుంటుంది. మిత్రుల వ్యాఖ్యలు మీపై మంచి ప్రభావం చూపుతాయి. ఏ విషయంలోనూ మీ శ్రీమతికి ఎదురు చెప్పడం మంచిది కాదు. మొత్తంగా ఈ నెల ఈ రాశి వారికి వృత్తి ఉద్యోగాల్లో ఒక మెట్టు పైకెక్కడానికి అవకాశం ఉంది. ఆర్థిక పరిస్థితి బాగా అనుకూలంగా ఉంటుంది. దీర్ఘకాలిక రుణాలు బాగా తగ్గుతాయి. ముఖ్యమైన వ్యవహారాలలో ఆకస్మిక విజయాలకు అవకాశం ఉంది. వ్యాపారాలు లాభసాటిగా సాగిపోతాయి. మంచి ప్రోత్సాహకాలు కూడా అందుతాయి. కుటుంబ వ్యవహారాలలో చిన్నపాటి సమస్యలున్నా అధిగమిస్తారు. కొత్త ఆర్థిక ప్రయత్నాలు సఫలమవుతాయి. ఒక శుభకార్యం నిశ్చయం కావడంతో కళ్యాణ మంటపాల కోసం అన్వేషిస్తారు. ఎదుటి వారితో ఎలా మాట్లాడినా తప్పుగానే భావిస్తారు. స్థిరాస్తి అమర్చుకోవాలనే కోరిక బలీయమవుతుంది. స్త్రీలు చుట్టుపక్కల వారి నుంచి కొత్త కొత్త విషయాలు గ్రహిస్తారు. రాబోయే ధనానికి ముందుగానే ఖర్చులు సిద్ధంగా ఉంటాయి. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆదాయం పెరుగుతుంది. కొత్త కాంట్రాక్టులు చేపడతారు. విద్యార్థుల శ్రమ ఫలించే సమయం. వ్యాపారాలలో పెట్టుబడులు అందుతాయి. ఉద్యోగులకు విధి నిర్వహణ ప్రశాంతంగా సాగిపోతుంది. రాజకీయ వర్గాలకు కొన్ని పదవులు దక్కే అవకాశం ఉంది. ఆర్థిక, కుటుంబ సమస్యలకు చక్కటి పరిష్కారం లభిస్తుంది. మత్స్య, కోళ్ల వ్యాపారస్తులకు లాభదాయకంగా ఉంటుంది. నిరుద్యోగులకు సంతోషం కలిగించే సమాచారం అందుతుంది. పెద్దల ఆరోగ్యం మెరుగుపడడంతో మానసిక ప్రశాంతత పొందుతారు. దైవ దర్శనాలు, పుణ్యక్షేత్ర సందర్శనాలకు అనుకూలం. మంచి పరిహారాల కోసం పాటించవలసిన పరిహారాలు ఏంటంటే, శనివారం, మంగళవారం నాడు రావి చెట్టుకు పాలు, నీరు, బెల్లం సమర్పించాలి. ఈ విధంగా చేయడం వల్ల గ్రహాల అనుకూలతతో పాటు తండ్రులు, దేవతల ఆశీర్వాదానికి దారితీస్తుంది. ఈ విధంగా అదృష్టం మీకు కలిసి వస్తుంది. అంతేకాకుండా జీవితంలో పురోగతి, నూతన మార్గం తెరుచుకుంటుంది. అంతేకాకుండా శనివారం ఈ నివారణ పాటించడం ద్వారా జీవితంలో ఎదురయ్యే అడ్డంకులను అధిగమిస్తారు. శనిదేవుడు వారి వెంట రాడని బ్రహ్మ పురాణంలో ఉంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.